ఫైనల్గా నా పాన్ కార్డ్ అయితే వచ్చేసింది. ఇంకోటి ఏంటంటే నా pf అకౌంట్ కూడా క్లియర్డ్ అయిపోయింది. అంటే pf అకౌంట్ ఉన్న ప్రాబ్లం కూడా క్లియర్డ్ అయిపోయింది. యాజ్ పర్ మా ఆధార్ కార్డులో ఎలా అయితే ఉందో నా పేరు మా ఫాదర్ పేరు అలా చేంజ్ అయిపోయినాయి. ఇది నా పాన్ కార్డు. ఇది వచ్చింది. If undelivered, please return to Protean e-Government Technologies Limited, Income Tax PAN Services Unit, first floor, Times Tower, Kamala Mills Compound, Senapati Bhagat Marg, Lower Parel, Mumbai 400013. Tel 912027218080. Email tininfo@proteintech.in. Protean, change is growth. PAN card is inside, handle carefully, like that. So I'm very very happy. నా pf account అయిపోయింది, నా పాన్ కార్డ్ అయిపోయింది. నాకు ఒక్క పిల్ల చూడండి, హ్యాపీగా నాకు మంచి జాబ్ రాగానే వీడికి మా వాడికి మంచి ట్రీట్ ఇస్తా. నాన్ వెజ్ కావాలి వాడికి, ఇంకేది వద్దు. అది మళ్ళా ఇప్పుడు ఏంటంటే ఈరోజు మా రొయ్యల గుంటల కాడ పట్టిన రొయ్యలు వచ్చేసి నేను ప్యాక్ చేపించి మా ఊరు పక్కన ఊరికి, అంటే మా అత్త వాళ్ళ ఇంటికి తీసుకెళ్తా ఉన్నా. దాని తర్వాత వచ్చేసి కొన్ని రొయ్యలు ఉన్నాయి, ఆ కొన్ని రొయ్యలు మాత్రం బెంగళూరు పట్టుకుపోతున్నా. అది మళ్ళా. Okay, bye and thank you.